ఏదన్నా సొత్తు ఉంటే ఖచ్చితంగా ఇంట్లో ఉండాలి సార్ మనిషి.
గజ్జెలు అవి ఎత్తుకుపోయి మార్చుకుందామని మొన్న కూడా గజ్జెలు తెచ్చుకున్నాను. అది లావు గజ్జెలు మేడం.
అంటే ఎన్ని గ్రామ్స్ ఉండొచ్చు
మేడం? అది 100 గ్రాములు మేడం.
అన్ని కలిపి 100 గ్రామ్సా?
ఈ పాత్రలంతా కలిపి ఇది గిఫ్ట్ ఇచ్చింది.
ఇది సిల్వర్ కదా,
అది కూడా సిల్వరే మేడం. అది నాకు తెలియదు.
వెళ్ళింది గోల్డ్ ఎంత వెళ్ళింది? లేవు, పోలేదు.
ఏం లేవు మేడం. ఇక్కడ సార్వి కాబట్టి నేను నాకు సపరేట్గా పెట్టుకుంటాను, నా కస్టమ్స్ నావి ఇండివిజువల్ కాబట్టి. సో ఇవన్నీ సార్ వాళ్ళకి ఇచ్చేసింది.
ఓకేలే, చెక్ చేశారు, బట్ ఏం పోలేదు.
ఇవి నా ఫైల్స్ అలానే ఉన్నాయి, పోవద్దు చూడొద్దు అన్నారు. ఇక్కడ ఏమి లేవు, ఇక్కడ ఏమి ఊరికే ఇంపార్టెంట్ లాక్ అట్టే ఉంది.
లాక్ అట్లే ఉంది.
మీరు ఒకటేనా మా పనామా?
అవును మేడం.
మీ పేరేమే?
మధు.
మీరు ఎన్ని గంటలకు వస్తారు?
మేము 11 గంటలకు వస్తాం.
వచ్చి అంటే ఏమేమి చేస్తారు లోపల? చెత్తలు
ఇక్కడ బీగాలు మేడం ఇచ్చేసిపోతారు, గిన్నెలు కడగతాము, చెత్తలు దోసి చెట్లకు నీళ్లు పెడతాము.
ఈ వారంగా పట్టలేదు మేడం.
లేనప్పుడు కూడా
లేనప్పుడు కూడా చెట్లకు నీళ్లు పెట్టేసి చెత్తలు దోసేసి వెళ్ళిపోతాం.
ఇంటి లోపలికి పోతుంది,
లోపల చెత్త దోస్తారా బయట?
బయట చెత్తలు దోస్తాం.
బయట మాత్రమే మేడం.
మరి ఆ బీగాలు ఇవ్వరు కదా నీకు, ఇవే ఒకటే కదా ఇచ్చేది.
ఇదొక్కటే మేడం, నేను ఇదొక్కటి తీసే లోపలికి వచ్చినాను.
లోపలికి వచ్చి ఇది సిచ్యువేషన్ చూసి చెప్పింది మేడం. బట్టలంతా పడిపోయినాయి, తలుపు ఇలా సైడ్కి ఎవరో వచ్చినారు, మీరు వచ్చారా ఏం మేడం బయట రారా మీరు అంటే ఒక్కోసారి లోపల ఉంటాం మేడం, తలుపులు ఈ పాప ఒక్కోసారి తలుపులు కొట్టేసి పోతాం.
అదే అర్థమైంది, ఇందాక చెప్పారు కదా. సరే ఓకే, సరే ఓకేలేండి.
ఉన్నారు మేడం.
అక్కడే ఉన్నారు మేడం.
పోలేదు మేడం. మొత్తం 2 బెడ్రూమ్స్ మేడం.
చూపించండి ఎక్కడ. ఇవి మీరు తీసిందా వాళ్ళు తీసిందేనా?
ఇది నా బెడ్రూమ్ మేడం. లేదు మేడం, అంతా పాత తీసిందే మేడం. మేము ఇప్పుడే ఊరి నుంచి వస్తున్నాం మేడం, రేణిగుంట మాది. ఊరికి వెళ్ళాం మేడం, సండే పోయాం మేడం.
ఎక్కడ పెట్టారమ్మా?
అంతా బీరువాలోనే పెట్టాను మేడం.
అంటే ఎక్కడ బీరువాలో? మీరు వచ్చేయండి ముందుకు.
జ్యువెలరీ ఇక్కడ పెట్టాను మేడం. ఈ లాక్ పెట్టి అది ఫుల్ దీన్ని పగలగొట్టున్నారు.
ఎక్కడ కిందనా?
ఇదిగోండి మేడం. అవును మేడం.
ఓకే, ఏమేమి జ్యువెలరీ
మేడం? పెద్ద లాంగ్ చైన్ ఒకటి, 3 సవరాల చైన్ ఒకటి, గాజులు అంతే మేడం. మిగతా అన్నీ నేను వేసుకున్నా, మిగతా అంతా బ్యాంక్లో ఉంది మేడం. శారీస్ ఏమి తాకలేదు మేడం, ఈ కాస్ట్లీ శారీస్ ఏం తాకలేదు. దీంట్లో సిల్వర్ గజ్జలు పట్టీలు ఒక 80 గ్రాములు మేడం. దీంట్లో
దేంట్లో దేంట్లో పెట్టారు?
ఒక పోచ్లో పెట్టున్నాను మేడం.
అది ఎక్కడ?
మళ్ళా వచ్చి
అంటే టచ్ చేశారా మీరు?
ఎత్తేసింటారు మేడం.
టచ్ చేశారా?
లేదు మేడం, చేయలేదు మేడం, ఇవేం చేయలేదు.
ఇది దీంట్లో ఏం పెట్టారు?
అదో దాంట్లో సిల్వర్ పాత్రలు పిల్లలకి పెడతారు కదా మేడం, దీంట్లో మేడం గజ్జలు దాంట్లోనే పెట్టున్నాం మేడం.
దీంట్లోనా? ఓకే ఓకే.
గజ్జలు దాంట్లోనే, నాకు గుర్తు రావట్లే. గజ్జలు పెద్ద గజ్జలు 100 గ్రాములు, లాంగ్ చైన్, గాజులు మేడం.
అవి ఎక్కడ దాంట్లో లాకర్లోనా?
నేను ఎత్తుకోపోవాలా? అవును మేడం.
దాన్ని ఎట్లా, దానికి ఓపెన్ చేసేది ఎట్లా?
పగలు దానికి తలుపు ఉంటుంది మేడం, అది తలుపే లేదు మేడం అక్కడ.
ఇవి
అది కూడా తీసి ఉన్నట్లుండారు మేడం. జరిపేదా మేడం?
దానికి ఓ క్లోజ్.
మేడం వచ్చి నాకు పని ఆమె చెప్పితే పరిగెత్తాను మేడం. మీ తలుపులు తెరిచేసి ఉన్నారు, బయట ఉండే రగ్గెత్తి గేట్కి వేసున్నారు మేడం. గేట్ ఓపెన్ చేయలేదు మేడం, గేట్ లాక్లోనే ఉంది. గోడలు దూకొచ్చి ఉండారు మేడం.
మీ పనామా ఎప్పటి నుంచి ఎప్పటి వరకు వస్తుంది డ్యూటీ?
పనామె వచ్చి నిన్న వచ్చింది మేడం.
అట్లా కాదు, టైమింగ్స్.
టైమింగ్స్ మార్నింగ్ 10, 11 ఆ ప్రాంతంలో వచ్చింది మేడం. నాకు మార్నింగ్ 11కి కాల్ చేసి తలుపులు ఎవరు వచ్చిన్నారు, ఏం మేడం ఎవరు వచ్చిన్నారు, ఎప్పుడు వచ్చినారు, నాకు చెప్పనే లేదే నేను అని, తలుపు ఓపెన్లోనే ఉంది అని అప్పుడు చెప్తే, అవునా ఎవరు వచ్చిన్నారు, సార్ కూడా విజయవాడ మధు చూడు మధు అంటే వాళ్ళు చూస్తే మేడం ఇంట్లో అంతా చిందరవందర చేసిండారు. అంటే పోవద్దండి, ఇంకెవరు పోవద్దండి, బయట వచ్చేయండి, నేను కాల్ చేస్తాను, నేను వస్తున్నాను 1 అవర్లోని, మా సిస్టర్ని తోడుకొని మా బ్రదర్ని తీసుకొని వస్తున్నాను. రేణిగుంట మేడం మాది నేటివ్, గాజుల మన్యం.
ఐడియా.
ఇది మేడం మాది. నాన్నకి ఎక్కువ సీరియస్గా ఉంది ఇక్కడ మేడం, అగ్రహారం, టిఎస్ అగ్రహారం.
మీరు వర్క్ చేసేది ఎక్కడ? మీ హస్బెండ్?
సార్ దొడ్డిపల్లి మేడం.
ఇద్దరు టీచర్సేనా?
ఇద్దరు టీచర్సే మేడం.
సరే ఓకే. మీరు ఒక వైట్ పేపర్.
మేమంతా లీలారా MEO madam, Leelarani madam colleagues, మేము అందరం ఒక దగ్గర వర్క్ చేస్తాం.
ఇప్పుడు ఇది ఫ్రంట్ బ్రేక్ చేశారా ఎట్లా?
బ్రేకే చేస్తున్నట్టున్నారు మేడం. అగ్రహారం.
ముఖ్యంగా ఈరోజు వచ్చేసి 112 కాల్ వచ్చింది మాకు. కాల్ రాగానే మేము స్పాట్కి వచ్చాము. విషయం ఏంటంటే రేఖ అనే ఆమె ఫిర్యాదు చేసింది. ఆమె లాస్ట్ సండే హాలిడేస్ ఉండడం వల్ల వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది రేణిగుంటకి. మళ్ళీ ఈరోజు పని ఆమె చెప్తే ఇల్లంతా ఓపెన్ అయిందని, చిందరవందరగా పడి ఉందని ఈమె వచ్చి చెక్ చేసుకుంది. వాళ్ళ ఇంట్లో గోల్డ్ ప్లస్ క్యాష్ వెళ్ళిందని మాకు చెప్పింది. మేము క్లూస్ టీం పిలిపించి తర్వాత దర్యాప్తు చేసి ఏ విషయం తెలియజేస్తాం.